నా పేరు జి. ప్రతాపు, కర్నూలు జిల్లా మద్దికేర మండలము, వజ్రాల బసినేపల్లి సార్. గతంలో నాకు కర్నూలులో 4 సంవత్సరాల క్రితము కిడ్నీలో కూడా లెఫ్ట్ సైడ్ తీపించుకున్నాను. మొన్న రైట్ సైడ్ 11 mm స్టోన్ ఉందని యూరిన్ బంద్ అయింది. గుంతకల్ అంబులెన్స్లో పోయినాను మా ఊరు నుంచి. అక్కడ చాలా క్రిటికల్గా ఉంది, కర్నూలు కన్నా అనంతపురానికన్నా పొమ్మన్నారు. వచ్చి ఇక్కడ సవీరా హాస్పిటల్కి పోదాం KIMS కానీ తీసుకొని వచ్చినారు. డాక్టర్ గారు దుర్గాప్రసాద్ గారు యూరాలజిస్టు మాత్రం నాకు రాత్రి 2-3 గంటలప్పుడు వచ్చి నన్ను ఇంట్రెస్ట్గా తీసుకొని నన్ను ఎమర్జెన్సీలో తీసుకొని నన్ను నా బాధని నన్ను అర్థం చేసుకుని నా నొప్పి తగ్గించినారు. ఆ రోజే స్టంట్ వేసినారు. 10 రోజుల తర్వాత రమ్మన్నారు. వచ్చి నన్ను ఆపరేషన్ చేస్తే చాలా సులభంగా మంచి పద్ధతిలో చేసినారు, చాలా మంచిగా చేసినారు. వారికి మరి ఆ హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.